అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
Ayat number one thirty. ومن يرغب عن ملة إبراهيم إلا من سفه نفسه ولقد اصطفيناه في الدنيا وإنه في الآخرة لمن الصالحين.
ఆయత్ నంబరు నూట ముప్పై. శుద్ధ అవివేకి మాత్రమే ఇబ్రహీం అలైహిస్సలాం ధర్మం అంటే విధానాన్ని పట్ల విరక్తి చెందుతాడు. మేము అతన్ని ప్రపంచంలోనూ ఎన్నుకున్నాము, పరలోకంలో కూడా అతడు సజ్జనుల సరసన ఉంటాడు. ఈ ఆయతుల్లో Allah హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం ఔన్నత్యాన్ని అందరికీ అవగతం చేస్తున్నాడు. ఇహపరాలలో తాను ఆయనకు ఇచ్చిన గౌరవోన్నతుల్ని గురించి చెప్పడమే కాగా ఆయన విధానం పట్ల వైముఖ్యం ప్రదర్శించడం అజ్ఞానానికి అవివేకానికి తార్కాణమని తెలియజేస్తున్నాడు. గమనిక: సాధారణంగా రగిబ అంటే ఇష్టపడడం, అభిమానించడం అనే అర్థాలు వస్తాయి. కానీ రగిబతో పాటు అన్ వస్తే మాత్రం అయిష్టత, నిర్లక్ష్యం అనే అర్థాలు వస్తాయి.
Ayat number one thirty-one. إذ قال له ربه أسلم قال أسلمت لرب العالمين.
ఆయత్ నంబరు నూట ముప్పై ఒకటి. ఆత్మ సమర్పణ చేసుకో అని అతని ప్రభువు అతన్ని ఆదేశించినప్పుడల్లా సకల లోకాల ప్రభువు సమక్షములో నన్ను నేను సమర్పించుకున్నాను అని అతను సమాధానం ఇచ్చాడు. మరి ఇబ్రాహీం అలైహిస్సలాంకు అంతటి ఔన్నత్యం ఎందుకు లభించింది అన్న ప్రశ్న ఇక్కడ ఉత్పన్నం కావచ్చు. అసలు విషయం ఏమిటంటే దైవాజ్ఞాపనంలో ఆయన నిరూపమానమైన విధేయతను చూపారు. అన్ని విధాలుగా పరీక్షించిన నెగ్గుకు వచ్చారు. ఆయత్ నెంబర్ వన్ థర్టీ టూ.
ووصى بها إبراهيم بنيه ويعقوب يا بني إن الله اصطفى لكم الدين فلا تموتن إلا وأنتم مسلمون.
ఆయత్ నెంబర్ నూట ముప్పై రెండు. ఈ ఉపదేశమే ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు యాకూబ్ అలైహిస్సలాం తన సంతానానికి చేశారు. వారిలా అన్నారు, నా బిడ్డలారా, Allah మీకోసం ఈ విధేయతా ధర్మాన్నే ఇష్టపడ్డాడు కనుక మీరు ముస్లిములుగా తప్ప మరణించకూడదు సుమా. దైవ ప్రవక్తలైన ఇబ్రాహీం అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాంలు ఇరువురూ తమ సంతానానికి అద్దీన్ గురించి వషీయత్ చేశారు. ఆ అద్దీన్ అనేది islam మాత్రమే గాని యూద మతం కాదు. పై వాక్యాల ద్వారా ఈ విషయమే బోధపడుతున్నది. దివ్య Quran లోని ఇతర చోట్ల కూడా పదే పదే ఈ విషయం పునరావృతం అవుతూ ఉంది. ఉదాహరణకు ఇన్నద్దీన ఇందల్లాహిల్ islam, Allah వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం islam మాత్రమే. ఆలీ ఇమ్రాన్ నైన్టీన్.
Ayat number one thirty-three. أم كنتم شهداء إذ حضر يعقوب الموت إذ قال لبنيه ما تعبدون من بعدي قالوا نعبد إلهك وإله آبائك إبراهيم آبائك إبراهيم وإسماعيل وإسحاق إلها واحدا إلها واحدا ونحن له مسلمون.
ఆయత్ నెంబర్ నూట ముప్పై మూడు. ఏమిటి, యాకూబ్ అలైహిస్సలాం మరణ ఘడియల్లో ఉన్నప్పుడు మీరక్కడ ఉన్నారా? ఆ సమయంలో ఆయన తన సంతానాన్ని ఉద్దేశించి నా తదనంతరం మీరు దేనిని ఆరాధిస్తారు అని అడిగాడు. దానికి వారంతా మీ ఆరాధ్య దైవాన్ని, మీ పితామహులగు ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇషహాక్ అలైహిస్సలాంల ఆరాధ్య దైవం అయిన ఏకైక ఆరాధ్యుణ్ణి మాత్రమే ఆరాధిస్తాం, ఆయనకే విధేయులై ఉంటాం అని జవాబు ఇచ్చారు. ఇక్కడ యూదులను నిలదీసి అడగడం జరిగింది. మీ పెద్దలకు ఇబ్రాహీం అలైహిస్సలాం, యాకూబ్ అలైహిస్సలాంలు తమ సంతానానికి యూదత్వంపై స్థిరంగా ఉండమని తాకీదు చేసినట్లు మీరు చెబుతున్నారు కదా, ఆ సమయంలో మీరు అక్కడ ఉన్నారా? దానికి వారు అవునని అంటే అది అన్నింటికన్నా పెద్ద అబద్ధంగా, నీలాపనిందగా భావించబడుతుంది. ఒకవేళ వారు లేదు అని అన్నారనుకోండి, అట్టి పరిస్థితిలో వారు చెబుతున్నది నిజం కాదని అనుకోవాలి. ఎందుకంటే ఆ మహనీయులు తాకీదు చేసింది యూదత్వం గురించో, క్రైస్తవం గురించో, బహుదైవత్వం గురించో కాదు. వారు తాకీదు చేసింది islam గురించి మాత్రమే. ఆ మాటకు వస్తే ప్రవక్తలందరి ధర్మము కూడా ఇస్లామే. వారు అందజేసిన షరియతులో, ఆచరణ విధానంలో పాక్షికంగా తేడాపాడాలున్నప్పటికీ మౌలికంగా వారు ఆచరించి చూపిన జీవన ధర్మం మాత్రం ఒక్కటే, అదే islam, అదే దైవ విధేయతా విధానం. ఈ విషయాన్నే మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. ప్రవక్తల సమూహం సవతి సంతానం వంటిది. వారి తల్లులు వేరు, కానీ వారి ధర్మం మాత్రం ఒక్కటే. సహీ బుఖారీ, కితాబుల్ అంబియా, బాబు వజ్కుర్ ఫిల్ కితాబి మరియం.
Ayat number one thirty-four.
تلك أمة قد خلت لها ما كسبت ولكم ما كسبتم ولا تسألون عما كانوا يعملون.
ఆయతు నెంబర్ నూట ముప్పై నాలుగు. అది గతించిన ఒక సమూహం. వారు చేసుకున్నది వారికి చెందుతుంది, మీరు చేసేది మీకు చెందుతుంది. వారి కర్మల గురించి మీరు ప్రశ్నించబడరు. ఇది కూడా యూదులకే వర్తిస్తుంది. మీ పూర్వీకుల్లోని ప్రవక్తల, మహనీయుల ఘనకార్యాలను చెప్పుకొని మురిసిపోవడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు. వారు చేసుకున్న పుణ్యకార్యాల పుణ్యఫలం వారికే లభిస్తుంది, మీకు మాత్రం లభించదు. మీకు మాత్రం మీరు సంపాదించుకున్నదే లభిస్తుంది. దీన్ని బట్టి స్పష్టమయ్యేది ఏమిటంటే, తాత ముత్తాతల సత్కర్మలను తలుచుకుని వాటి ఆశ్రయం పొందజోడటం సరైనది కాదు. విశ్వాసము, సత్కార్యాలు ఇవి రెండూ చాలా ముఖ్యం. వెనుకటి పుణ్యపురుషుల మూలధనం కూడా ఈ రెండు వస్తువులే. ప్రళయదినం వరకు రాబోయే తరాల మోక్షం కూడా ఈ రెండింటితోనే ముడిపడి ఉంది.